V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నిన్నటి రోజు మాజీ ఎమ్మెల్సీ కవిత హరీష్ రావుపై చేసినటువంటి వ్యాఖ్యలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా తీవ్రంగా తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఒక తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి ఒక కీలక పాత్ర పోషించినటువంటి హరీష్ రావుపై ఇలా మాట్లాడడం ఏంటని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనతో పాటు ఒక బోయ రాములు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఒక రాష్ట్ర నాయకులు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి, అంటే ఇప్పుడు నిన్నటి రోజు కవిత హరీష్ రావుపై మాట్లాడడాన్ని ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు?
ఇక కవిత గురించి చెప్పాలంటే కవిత అనే అమ్మాయి అసలు కల్వకుంట్ల కవిత అని పేరు చెప్పుకొని నువ్వు రాజకీయంలోకి వచ్చినావు కదా, ఆ రాజకీయం ఎవరు తెచ్చిరమ్మా నీకు? రాజకీయ భవిష్యత్తు నీకు ఎట్లొచ్చింది? నాది ఎక్కడనో కాదు, నేనేమో నిజామాబాద్లో పుట్టి నిజామాబాద్లో పెరిగి నిజామాబాద్లో జాబ్ చేసి ఇక్కడ మెదక్ జిల్లాకి వచ్చి రిటైర్మెంట్ అయినా. నా స్వగ్రామం ఎక్కడనో కాదు, పక్కనే చింతమడక పక్కనే నా దుంపలపల్లి గ్రామము. మరి మీ నాన్నతోటి కూడా బాల్య మిత్రుడిని బాల్య మిత్రుడితో ఆయనతో కలిసిమెలిసి ఉన్నటువంటి నేను రాముల్ని. అమ్మ ఇయ్యాల నిన్ను ఆడపిల్లవు, నువ్వు అక్కడ ఆడపిల్లవే, ఇక్కడ ఆడపిల్లవు కాదు, మా మెదక్ బిడ్డ, మా మెదక్ బిడ్డ కావచ్చు, కానీ నిజామాబాద్ బిడ్డవు నువ్వు. ఇప్పుడు నిజామాబాద్ నవీపేట దగ్గర నీ ఊరు, నీ చరిత్ర, నీ వాతావరణం అంతా నాకు తెలిసిన విషయమే. నేను చిన్నప్పటి నుంచి కష్టపడి పెరిగినావు నీ నిజామాబాద్లో. నువ్వు అంతెందుకమ్మా, నువ్వు ఎంపీ అయిన తర్వాత నువ్వు మా విద్యుత్ నగర్లో నువ్వు రూమ్ కిరాయి తీసుకొని ఉన్నప్పుడు నీ రూమ్ ముందర నేనున్నా. ఎప్పుడైనా నా ఊరు, నా అమ్మాయి, నా మా మా బంధువు, నా స్నేహితుని, మా చింతమడక అమ్మాయి అని నీ ఇంటి ముందరకు వచ్చి ఒక మాట కూడా నేను ఎప్పుడన్నా అడగలే. నీ ఇంటి ముందట నేను కిరాయికున్నా. నువ్వు ఐదు సంవత్సరాలు అక్కడ కిరాయికి తీసుకొని ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు నీ ఇంటి ముందే ఉన్నా, విద్యుత్ డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్ అయినా విద్యుత్ నగర్లోనే నువ్వు ఉన్నావు. ఎందుకమ్మా అక్కడ నీ నిజామాబాద్లో పేరు పేరు ఖరాబ్ చేసినావు, బతుకమ్మ పేరు చెప్పుకొని ఇవాళ పోనీ ఆ విధంగా చూసిన నిజామాబాద్ నీకేమైనా పేరు ఉన్నదమ్మా? ఏమి ల్యాండ్లు, ఏ ఒక ప్లాట్ వాడు నాకు ఏదో ఈ ప్రాబ్లం వస్తుంది అని నీ దగ్గరికి ఎవరైనా వస్తే అది లేదు ఇది లేదు ఆ ప్లాట్ ఆక్రమించుకొని అట్లా పెద్ద పెరిగినావు నువ్వు. ఇవాళ మొన్న నీ ఇంటర్వ్యూలో చూసిన ఆ గడియారం గిన్ని లక్షల గడియారం అని ఒక ఇంటర్వ్యూలో నీకు ఇచ్చినప్పుడు ఏం చెప్పినావమ్మా? కష్టపడితే ఇదన్నా చేసుకోవచ్చు, ఏం కష్టపడ్డావు చెప్పు. మీ అయ్య కష్టపడ్డాడు, కష్టపడ్డావా? ముఖ్యమంత్రి ఏ విధంగా కష్టపడ్డాడు? ఆయన గట్క తిన్నాను కూడా దుంపలు దుబ్బాక స్కూల్ నుంచి చింతమడక పోయేటప్పుడు తెలుగిళ్ళ గట్క అడుక్కొని తిన్నటువంటి కాలం మాది అప్పుడు. ఇవాళ ఇప్పుడు బీర్లు విస్కీలు తాగుతలేము అప్పుడు. ఇంకోటి నీకు బాగా జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు పుట్టక ముందటి కథ చెప్తున్నా, నువ్వు ఏ సంవత్సరం పుట్టినావో కానీ వాస్తవంగా చెప్పినప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఇరవై ఐదు గజాల లోపల దోరి బుక్కె నీళ్లు దొరకలే మాకు.
మా నాయన ఏదైతే ఉన్నదో ఇట్లా కడుపుకు అదేది తువ్వాల కట్టుకొని కడుపు కాపాడుకొని ఒక ఇరవై ఐదు గదాల నుంచి హండ్రెడ్ కిలో కుండల మీద నీళ్ళు తీసుకొని మా కడుపులో మేము ఏడుగురు కుటుంబం మాది. మా అన్నతోటి ఐదు రకాలను నేను అప్పుడు ఆ పరిస్థితులు గట్లుండే. ఇయ్యాల నువ్వు వచ్చేసి వస్తే వస్తేవి రాజకీయంలో, చేస్తే చేస్తే నువ్వు ఇయ్యాల సిద్దిపేటని పూర్తిగా ఖరాబ్ చేస్తున్నావు కల్వకుంట్ల చంద్రశేఖర్ని. చంద్రశేఖర్ గురించి రాత్రి ఒక మాట నువ్వు నిన్న ఇంటర్వ్యూలో ఏమన్నావు ఎవరికైనా, హరీష్ రావు ఇంకోలో సంతోష్ అట, సంతోష్ కూడా నాకు తెలియదు, హరీష్ అంటే అనుభవం నాకు. ఈ హరీష్ సంతోష్ ఏ బట్టి మా నాన్నకు సిబిఐ రిపోర్ట్స్ ఖరాబ్ చేస్తుండ్రు అని ఒక మాట గట్టిగా నవ్వుతాలి. ఆ మాటకు నీకు సమాధానం నేను చెప్తున్నా, హరీష్ రావు కాదు ఖరాబ్ చేసేది, సంతోష్ కాదు ఖరాబ్ చేసేది. వాస్తవంగా చెప్తే మేను నీదే, నువ్వు నీ అన్న. వాస్తవంగా చెప్తున్నా, దీన్ని మెయింటైన్ చేసే శాతం అయితే లేదు మీకు. వాస్తవంగా మీకు ఏదో ఆయన కష్టపడి చేసి ఆయన ఏ విధంగా నువ్వు రాజకీయంలో వచ్చి ఒక తెలంగాణ సాధించిందంటే ఇంకో దేవుడు ఎవరు దొరకడు ఇక్కడ. నీకు వాస్తవంగా చెప్తున్నా, నీకు బాబు కావచ్చు, నువ్వు ముందుగాల నీకు కల్వకుంట్ల అని పేరు తీసేసుకో, నువ్వు ఏ డ్రామాలు అన్నాడు ఎటన్నా ఓ ఏమన్నా కానీ కల్వకుంట్ల పేరు చెప్పుకొని చంద్రశేఖర్ పేరు చెప్పుకొని రాకు రాజకీయంలో.
ఓకే, అంటే ప్రధానంగా జైలు జీవితం గడిపిన తర్వాత లిక్కర్ స్కామ్లో ఉంటే కూడా హరీష్ రావు ఇటు కేటీఆర్ దగ్గర నుండి కూడా బయటికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
ఎప్పుడు
అటువంటి విషయంలో మళ్ళీ హరీష్ రావుపై ఎదురు దాడి దిగుతుంది. అంటే ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
అయ్యో వాస్తవంగా చెప్తున్నా కదంటే రాజకీయము రెండు మాటలు మాట్లాడిందబ్బా. ఆ రెండు మాటలు ఎట్లా మాట్లాడింది అంటే హరీష్ రావు చేయబట్టి ఇది ఇప్పుడు చెప్పిన విషయమే చెప్తున్నా, ఖరాబ్ అయిందని అది కాదు, పిల్లి కళ్ళు మూసుకొని కాలు తాగదు. నేనేమో చిన్న వయసు కాదు, డెబ్బై రెండు ఉన్నోడిని. ఈ డెబ్బై రెండులలో ఏం జరుగుతుంది ఏం సంగతి అని నాకు ఆలోచన బాగా పక్కా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ వెనుక సంతోష్ వెనుక హరీష్ రావు వెనుక ఇప్పుడు ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ రెడ్డి ఉన్నాడో వాళ్ళ వెనుక రేవంత్ రెడ్డి బలంతో వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అన్న విషయం, మా నాన్నని బదనాం చేస్తున్నారు అన్న విషయం అన్నది గట్టిగా. అది కాదు, రేవంతే ఈ కవితమ్మ ఎన్నుకున్నాడు. పిల్లల మాట కాదు ఇది కరెక్ట్. నువ్వు నువ్వే విమర్శించుకో కవిత, కవిత గారు మీరే విమర్శించుకోండి. నీకు ఎంపీ ఏ ఏ విధంగా వచ్చింది ఏ విధంగా వచ్చింది బాగా ఆలోచించుకొని మరీసారి కల్వకుంట్ల చంద్రశేఖర్ గురించి కానీ నీకు హక్కు లేదు మాట్లాడనీకి. నీకు హక్కు అంటే హక్కు లేవు, పిల్లవు నువ్వు, పిల్ల లెక్కనే ఉండు నువ్వు. అంతేగాని నేను ఏదో రాజకీయం అవుతా ముఖ్యమంత్రిని అవుతాను అనుకున్నావు. నీ లెక్క ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే హరీష్ రావు అంటోడు నువ్వు జైల్లో పోతే నీ దగ్గరకు వచ్చేడు వచ్చేటోడు కాదు. హరీష్ రావు విషయం నీకేం ఆలోచన, హరీష్ రావు గురించి నీకేం ఆలోచన వచ్చింది, నీకు ఎట్లా భావన వచ్చింది, నీ నోటికి ఎట్లా వచ్చింది హరీష్ రావు అని? హరీష్ సంతోష్ విషయం విడిచిపెట్టు, సంతోష్ వాడు ఎవడో నాకు తెలియదు, ఆ విషయం తెలియదు, సంతోష్ అంటోడు నాకు ఆ విషయం తెలియదు, వాళ్ళ కుటుంబం లేదు. నిన్న మాట్లాడిన విధంను బట్టి చూస్తున్నా కదంటే మాయసోటి పెద్ద మనుషులకు మాత్రం కడుపు ఉడుకుతుంది.
ఎక్కడికి వెళ్ళమ్మా, ఏం చేసినావు నువ్వు? పెట్టేస్తే కరోనా వచ్చింది తెలంగాణ మూమెంట్లో, నువ్వు సిద్దిపేట పుట్టినావు, కనీసం ఒక్కనికి ఒక గోళీ అని ఇచ్చిపోయినావా నువ్వు? నీ పేరు మీద ఏదైనా క్యాంప్ అని వేసిపోయినావా? నువ్వేమన్నా చేసినావా నువ్వు? తెలంగాణ అంతా ఆగమైనప్పుడు కరోనా వచ్చింది, అదే హరీష్ రావు నిలబడ్డాడు. ఆయన కేసీఆర్ పంపించిండు, మెడిసిన్స్ పంపించిండు, మట్టి మశానం పంపించిండు, ఏదో రాత్రి పగలు తిరిగిండు, ఏదో చేసిండు. ఇవాళ హరీష్ రావు నువ్వు అంటున్నావు, నువ్వు చే నువ్వు చేసుట్లా హరీష్ రావుకు కే కేసీఆర్కు గొడవ కొట్లాడ పెట్టేది నువ్వే. నువ్వు చెప్తున్నావు కదా ఒక శక్తి, నువ్వు బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నావు, ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నావు, ఇంకా రాష్ట్రం ఏలానని అనుకుంటున్నావు, కానీ నీ తరము కాదు. ఈ రెండు మాటలు నేను ఖచ్చితంగా చెప్తున్నా, నేను పెద్ద మనిషిని, వాస్తవంగా చెప్తున్నా కదంటే ఆమె కరెక్ట్ కాదు. హరీష్ రావు పేరు తీసింది అని అంటే ఆమె ఫెయిల్, అట్టరీ ఫెయిల్. ఎప్పుడు హరీష్ రావు కానీ నువ్వు కల్వకుంట్ల పేరు తీసుకొని కల్వకుంట్ల పేరు తీయకు, మాకందరు కడుపుడుతుంది. ఒక విషయం, మేమంతా కరువులున్నా నీళ్ళు చేసినా కూడా ఫస్ట్ ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఆయన కాన్స్టిట్యూషన్ అంతా కరీంనగర్ డ్యామ్ నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఇంటికి నీళ్లు తీసి గుండె చల్లార్చిండు. అప్పుడు అటువంటి వ్యక్తిని ఈసారి కూడా తెలంగాణకు మొత్తం వాటర్ తీసుకొచ్చే ప్లాన్ ఉండే. అప్పుడు స్టేట్కు పనిచేసిండు, మన కాన్స్టిట్యూషన్లో పనిచేసిండు, ఇప్పుడు స్టేట్కు కూడా నీళ్ళు తీసుకొద్దామని ఏదో అవసరం పక్క ఓడిపోయిండు, అది ఏదో బదనాములు అది. రెండోది సిబిఐ, సిబిఐ గురించి వస్తుంది. ఆయన నికాలాని అమ్మ చెప్పే శక్తి ఆయనకు ఉన్నది, సమర్పించే శక్తి ఒకటే ఉన్నది. నువ్వు అనుకుంటుండొచ్చు కవిత, ఆయన ఒకటే సార్లు దున్నిండు రాజకీయంలో వచ్చి భారతదేశంలో వ్యవసాయదారుడు మూడు సార్లు దున్ని ఎప్పుడైతే ఇత్తనం పెడతాడో, కానీ ఈయన ఒకటేసారి భారతదేశంలో ఒక్కసారి దున్నిండు, ఇంకా మూడు సార్లు దున్నేది ఉన్నది. అవలీంగా ఇంకా వంద సంవత్సరాలు బతకాలని నేను ఆశిస్తున్నా. మూడు సంవత్సరాలు భారతదేశ పరిస్థితి నీకు చూపెడతాడు.
ఓకే, అంటే రాష్ట్రంలో ఇప్పటి వరకు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు హరీష్ రావు అని చెప్పి కేటీఆర్ కూడా హరీష్ రావును మెచ్చుకున్న పరిస్థితి ఉంది. కానీ కవితకు ఎందుకు మింగుడు పడడం లేదు? రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే చివరగా ఏం చెప్తారు సార్?
ఈ వెనక రాజకీయాలు పక్కు ఇద్దరాల మొగలు ఇద్దరాల మొగలు మంచిగా ఉండి సంసారం చేసుకొని పిల్లలు కనుక్కొని బతికితే మధ్యలో ఒకడు వచ్చి పుల్ల పెడతాడు చూడు పనికి రాక, అరే నీ మొగడు అటు పోతుండు ఇటు పోతుండు, నీ భార్య ఇటు పోయింది, ఆడ కైకిలు పోయింది ఇడ పోయిందని ఏదో సాటుపోటు మాటలు చెప్తారు చూడు. ఇప్పుడు ఆమెకు ఎవడో సాటుపోటు మాటలు చెప్పిండు, రేవంత్ రెడ్డి అసొంటోడే అనుకుందాం మీకు ఒక్కదిసేపు, ఆమె రేవంత్ రెడ్డి అసొంటోడే సాటు మాటలు చెప్పిండు, దానికి ఏ నువ్వు రాజకీయ నేత అవుతావు, నువ్వు ఇట్లా నువ్వు నువ్వు అట్లా మాట్లాడు, ఈమెకి ఏం తెలియదు అసలు రాజకీయం అనేది తెలియదు. ఏంటంటే ఎవడో చెప్పిన మాటల్ని ఇక నేను పోతా, నేను మా నాయనని మెచ్చుకుంటే ముఖ్యమంత్రిని అవుతా, హరీష్ రావు తిడితే ఇంకేమన్నా అవుతా ఇంకేమన్నా అవుతా అనే ఆలోచన ఉన్నది. కానీ ఆమె ఓన్ మైండ్ అయితే కాదు. ఆమె ఓన్ మైండ్కి ఇట్లా ఉన్నట్టుంటే ఈ మాట రాదు, ఈ కల్వకుట్ల పేరు చెప్పుకోదు. అది ఆ విధంగా కల్వకుట్ల పేరు చెప్పుకొని ఈ విధంగా చేసుకొని సిద్దిపేటలో అగ్గి పెడదామని అనుకున్నది. నువ్వు కాదు బూడిద అయిపోతావు నిజామాబాద్ అక్కెళ్ళి. ఇంకా నిజామాబాద్కి వెళ్ళి వచ్చినావు కానీ నిజామాబాద్లో నవీపేటలోనే రైలు పట్టాలు దాటావు నువ్వు.
నీ ఆస్తి ఎరక, నీ వాతావరణం ఎరక, నీకెరక, నీ ఏరియాలో హెల్పర్గా పనిచేసిందయ్యా. ఎనభై రెండు ఎనభై మూడులో నా పేరు బోయరాములు, రెండు చేసుకో. రేపు తీర్మానం వల్ల మీదకి వచ్చినట్టు రా, సిద్దిపేటకు రా, దొరకబట్టున్నాను. ఏదైనా గడబడ చేస్తే ఓపెన్గా చెప్తున్నా కవిత, ఇది కరెక్ట్ కాదు బిడ్డ నీకు. నువ్వు నువ్వు ఇది కరెక్ట్ కాదు. ఆయనను ఎప్పుడైతే నువ్వు పేరు పెట్టి చంద్రశేఖర్ నన్నబో, హరీష్ రావు అన్నావు, హరీష్ రావు పక్కకి ఇంకా పాపం హరీష్ రావు చాలా మంచోడయ్యా. యాడ పెట్టదండ కనిపిస్తే ఆ పెంట తీసుకొచ్చి సిద్దిపేటలో పడేస్తుండు. ఎవనుకో చెప్తుండు, నాకేం చేయలే, నాకేమో వాస్తవంగా నాకు ఏం చేయలే హరీష్ రావు, వాస్తవంగా ఏం చేయలే. కానీ నాకు అభిమానం ఆయన చేసే పని. ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తుండే ఆయన. ఇక్కడ ఏం కాంట్రాక్టు ఎక్కడ జరిగినా కూడా రాత్రి రెండు గంటలకు వచ్చి ఒక్కడు ఆ స్కాడ్ పట్టుకొని ఆ గుంతలు ఎక్కడ అవుతున్నాయి, రోడ్లు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, రెండు గంటలు తిరిగిపోతాడు ఆయన. తిరిగిపోయి పొద్దుగాల సీటు మీద కూర్చున్న తర్వాత ఏం చేసినవే బాబు, ఇంకా గది చేయలేదు కదా బాబు అని షార్ట్ కట్ ఏర్పడకుండా పనులు చేపించుకుంటుండే ఆయన సిద్దిపేటలో. ఇలా అటువంటి పేరు తెచ్చుకున్నాడు సిద్దిపేటను. ఎక్కడయ్యా ఇది తెలంగాణలో ఎక్కడ ఎక్కడ చేసింది చెప్పు, ఏ ఎమ్మెల్యే చేసింది చెప్పు. వాడి కాల్లో కడుపు పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వైఎస్ దగ్గర గమ్మత్ గమ్మత్ మాట్లాడి, చిన్న చిన్న మాటలు మాట్లాడి, బుచ్చి బుచ్చి మాటలు మాట్లాడి బడ్జెట్ తెచ్చిన కొడుకు ఈ మన హరీష్ రావే. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పనిచేసింది, బాగా గట్టిగా పనిచేసిండు ఆయన.
ఓకే, అంటే చివరిగా సిద్దిపేట పుట్టిగడ్డ సాక్షిగా అంటే కవితకు సూటిగా సవాల్ ఏమి విసురుతారు, ఏం బుద్ధి చెప్తారు మీ ఆధ్వర్యంలో?
నేను ఒకవేళ కల్వకుంట్ల చంద్రశేఖర్కు బిడ్డగా పుట్టినందుకు ఆమెకు ఒకటే సలహా చెప్తున్నా, నువ్వు బాగుపడాలా చెయ్యాలంటే, కానీ ఏదో వాళ్ళిద్దరి మధ్యలో అగ్గిపెట్టి ఇంకా తెలంగాణను నాశనం చేద్దామని అనుకున్న పరిస్థితి నీ మాటల మీద నాకు అర్థమైంది. కానీ అవన్నీ మానుకో. కుటుంబంలో ఏ విధవుతుందో మీ అన్నతోటి మీతోటి కలిసి వాళ్ళ అన్నకును హరీష్ రావుకు ఎన్ని గొడవలైనా ఎన్ని చేసినా కూడా వాళ్ళు మళ్ళీ పబ్లిక్లకు వచ్చే వరకు సరి చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం మేము ఏం కొట్లాడుతున్నాం, ఏం సంగతి, మేము కొట్లాడితే పబ్లిక్ ఏమవుతుంది, మా మీద ఆశపడ్డ ప్రజలు ఏమవుతారన్న ఆలోచనలో వాళ్ళ ఇద్దరు అవగాహన చేసుకొని మళ్ళీ ఏదో అడ్జస్ట్ చేస్తారు కాపాడుకోవాలని. దీంట్లో పుల్లు వచ్చిందేమయ్యా, ఎక్కడికి వెళ్ళి పుల్లు వచ్చింది బిడ్డ? నువ్వు అట్లా కాదు, చెప్పిన విషయం నువ్వు వాళ్ళతోటి కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేస్తే నీకు అది ఎవడు నీకు ఎవడు చేయడు. నువ్వు చచ్చినాడు, నువ్వు నువ్వు చచ్చినాడు వాడు రాడు. ఎవరు ముఖ్యమంత్రి నీకు ఎవడైతే ఎక్కిస్తుండో, నీకు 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 ఎక్కించి ఎవడైతే చెప్తున్నాడో నువ్వు చచ్చినాడు వాళ్ళు అందరు రాడు. నువ్వు చచ్చినాడు, నువ్వు మొన్న జైలుకు పోయినప్పుడు హరీష్ రావు ఎట్టొచ్చిండు, నువ్వు చచ్చినాడు నీకు అంత్యక్రియలు కూడా దొబ్బన హరీష్ రావు బతుకుంటే వాళ్ళు బతుకుంటే వీళ్ళు వేస్తారు బిడ్డ. వాళ్ళు కాకపోతే మాయసొంటలో మాత్రం బిడ్డ నీకు నీకు ప్రాబ్లం చనిపోయినా కూడా ఎందుకు బిడ్డ ఇవన్నీ నువ్వు చేయవలసిన పని? ఎంత మూర్ఖత్వం చేస్తున్నావు, ఎట్లా వచ్చింది నీకు నోరు మాటలు?
యావత్ సిద్దిపేట కాన్స్టిట్యూషన్ అయినా యావత్ తెలంగాణ ప్రజలకు నాకు ఒకటే విన్నపం, ఆమె ఏదైతే మాటలు మాట్లాడుతుందో బతుకమ్మ మాటలు, ఏదైతే బతుకమ్మ తొమ్మిది రోజులు సంపూర్ణంగా బతుకమ్మ ఆడి మనం చెల్ల ఎట్లా ఇడిచి పెడతామో ఆమె పేరు మీద కూడా బుద్ధి ఒక జ్ఞానం గిట్ట తెచ్చుకోకపోతే నిజంగా ఈమె ఈమె పరిపాలన తొమ్మిది రోజులు. బతుకమ్మని ఏ విధంగా పూజ చేసి ఇవి చేసి బతుకమ్మ ఆడి ఏ విధంగా చెల్ల ఇడిచిపెడతామో బ్రహ్మాండంగా పూజ చేసి అన్ని చేసి అవ్వ అత్తగారి ఇంటికాడ ఉండు అని నిజాం వాళ్ళ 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 ఇంట్లో పంపించడం మాత్రం గ్యారంటీ సిద్దిపేట ప్రజలు, తెలంగాణ ప్రజలు అనేది ఆమెకు నేను విన్నపం చేస్తున్నా. దయచేసి నువ్వు చిన్నపిల్లవమ్మ, అటువంటి మాటలు కలవకుండా మీద ఏం చెప్పకు, వాళ్ళ ధైర్యం ఏం చెప్పకు, వాళ్ళ ఆలోచన ఏం చెప్పకు. భారతదేశం శాసించినటువంటి భగవంతుని ఇలా నువ్వు పేరు పెట్టి ఇలా తోడు నీడ ఎప్పుడు మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి హరీష్ రావు ఒక చెప్పులు లేకుండా సిద్దిపేటకు వచ్చి మామ ఎంబడి తిరిగి చేసి ఆయన చెప్పిన సలహాలు విని ఇప్పటికి కూడా ఆయన కోపం వచ్చినా కూడా ఆరు నెలలు మూడు నెలలు ఏ పదవి లేకున్నా కూడా సేవ చేసినటువంటి హరీష్ రావుని వాళ్ళ ఇద్దరి మధ్యలో స్విచ్ పెట్టకు. వాళ్ళ ఇద్దరి మధ్య స్విచ్ పెడితే మా తెలంగాణని నాశనం అవుతుంది, దాంట్లో మా సిద్దిపేట కాన్స్టిట్యూషన్లో మొత్తం నాశనం అయి బూడిదే అయిపోతాం. ఎవరు కూడా పేరు పెట్టక కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ కానీ ఇన్ని పార్టీలు ఇదివరకు హరీష్ రావుని ఒక మాట అనలే. ఆయన బ్యాలెన్స్గా వస్తుండు పరిపాలన, బ్యాలెన్స్గా వచ్చినటువంటి వ్యక్తిని నువ్వు ఇలా మాట తీసినావు, నోరు తీసినావు, జాగ్రత్త బిడ్డ అని చెప్తున్నా పెద్ద మనసుతోటి. కానీ మాత్రం నువ్వు మసులుకుంటే ఇది మసులుకుంటే మాత్రం నీకు పూజిస్తాం, నీకు కాళ్ళు కడుగుతాం ఇప్పటికైనా నువ్వు చిన్నమైనా కూడా. కానీ నువ్వు ఆ పరిస్థితులు లేనటువంటి ఉంటే ఇక ఈ బతుకమ్మ ఆటని ఆడతామని విజ్ఞప్తి చేస్తున్నా. ముందు ఆర్టీ.
ఇది పరిస్థితి. అంటే ఒక హరీష్ రావుపై ఇటువంటి మాటలను జీర్ణించుకోలేకపోతున్నారు, ఆక్రోశంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేసినటువంటి హరీష్ రావును కేసీఆర్కు తోడుగా ఉంటూ ఉద్యమ సమయంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు కూడా తోడుగా ఉంటూ రాజుకు మంత్రి ఎలా వ్యవహరిస్తాడో ఆ రకంగా వ్యవహరిస్తూ ముందుకు నడిచిన వ్యక్తిని అవాకులు చవాకులు మాట్లాడడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. రాబోయే రోజుల్లో ఇటువంటి మాటలు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక అగ్నిగుండంగా మారే అవకాశం ఉందని చెప్పి కవితకు సిద్దిపేట వేదికగా కూడా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బోయరాములు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కవిత బుద్ధి మార్చుకొని ఒక ముందుకు వచ్చి ఒక క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్తే ఒక కవిత కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
For latest updates on India Pakistan, download R T V Live app.